Hello people, welcome to Local Plot Real Estate. కీలక వడ్డీ రేట్లను ఆర్బీఐ మరోసారి తగ్గించింది. రెపో రేటును 50 బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. దీంతో రెపో రేట్ 6% నుంచి 5.50 శాతానికి చేరింది. ఆర్బీఐ నిర్ణయంతో బ్యాంక్ ఈఎంఐలు తగ్గే అవకాశం ఉంది. గృహ, వాహన, వ్యక్తిగత రుణాలపై వడ్డీ రేట్లు తగ్గుముఖం పట్టనున్నాయి. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీల నిర్ణయాలను ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. ఈ ఏడాది ఫిబ్రవరి, ఏప్రిల్లో కీలక వడ్డీ రేట్లను రిజర్వ్ బ్యాంక్ 25 బేసిస్ పాయింట్లను తగ్గించింది. తాజా ప్రకటనతో ఈ ఏడాదిలో రెపో రేట్ ఇప్పటి వరకు 1% తగ్గింది. వడ్డీ రేట్లు తగ్గడంతో మార్కెట్లో ద్రవ్య లభ్యత పెరగనున్నది. ద్రవ్యోల్బణం 4 నుంచి 3.7 శాతానికి దిగిరావచ్చని ఆర్బీఐ అంచనా వేసింది.